Ration card ఉన్న ప్రతి ఒక్కరికైతే కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఎందుకంటే బియ్యం అట కట్టట. కేంద్ర ప్రభుత్వం పేదలకు సైతము ration కార్డు ద్వారా బియ్యాన్ని అయితే సరఫరా చేస్తున్నది కదా. అయితే ఈ బియ్యాన్ని చాలా మంది అయితే ఏం చేస్తున్నారంటే కడుపులు నింపుకుంటూ ఉన్నారు. ఇక అప్పటికప్పుడు అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే వాటితోటి డబ్బులు సంపాదించే ఆలోచన కూడా ఉన్నది. కాబట్టి ఈ బియ్యాన్ని అయితే వ్యాపారం చేసుకునేందుకైతే కొంతమంది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక చాలా మంది ఈ బియ్యాన్ని సైతము అధిక ధరకు అమ్ముతున్నారు. Andhrapradesh లో కూడా అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న విషయము డిప్యూటీ సీఎం పవన్ సార్కు తెలియంగానే ఎంబటికే హుటాహుటిన అక్కడికి పోయి షిప్పు దగ్గరికి వెళ్ళి మరీ పట్టుకోవడం జరిగింది కదా. ఈ ముచ్చటనైతే మన అందరికీ తెలుసు కదా. ఇక దీంతో ఒక్కసారిగా స్టోరు బియ్యము అక్రమ రవాణా విషయం అయితే మస్తుగానం అంటే మస్తుగానం వైరల్ గా మారింది. సేమ్ సినిమాలో ఎట్లనైతే హీరోలు దగ్గరికి పోయి సీజ్ చేస్తారో పవనాల్ సార్ కూడా సేమ్ గట్లనే చేసిండు. ఇక దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఒక సంచలన నిర్ణయమే తీసుకున్నట్టు సమాచారం అయితే తెలుస్తున్నది. ఇక స్టోరు బియ్యానికి బదులుగా నగదు చెల్లించే విధానాన్ని ప్లాన్ చేస్తున్నట్లు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా లబ్ధిదారులు చేసే బియ్యంతో అయితే సరికాదని, దానికి మించి పైన ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ ఎట్లా చేస్తారని మస్తు కోపంతో అయితే ఎక్స్పోర్ట్ చేసేటోళ్ళనైతే చేయొద్దని ఈ నిర్ణయం తీసుకున్నదట కేంద్ర ప్రభుత్వము. ఇక తీసుకున్నట్లుగా మనకు సమాచారం అయితే తెలుస్తున్నది. ఇక రాబోయే రోజులల్లా స్టోర్ బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేసే విధానాన్ని అయితే అమలు చేయాలని అనుకున్నారు. అంతేకాకుండా అందుకు తగ్గట్టుగా డబ్బులు కూడా వేయబోతున్నామనే మాటనైతే వినిపిస్తున్నది. మరి ఇది ఎంతవరకు ఫలిస్తుందో లేదో వేచి చూడాల్సిందే.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.